ఎంత రాలేదేమో అని. వీళ్ళిద్దరు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసే ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున వడ్డీ ఓబన్న గారి 11వ తారీఖు జయంతి కార్యక్రమం అనంతపురం ఉమ్మడి జిల్లాలో అనంతపురం టౌను ఎల్కేబీలో ఏర్పాటు చేశాం. దీనికి వడ్డెర కుటుంబ సభ్యులు 63 మండలాల నుంచి వచ్చిన వడ్డెర సోదరి సోదరుమణులకు, కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు వడ్డీ ఓబన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా జనవరి అంటేనే భోగి, పెద్ద పండుగ, కనుమ అనేది ముందుగా వస్తుంది. దానికి ముందుగానే వడ్డీ ఓబన్న పండగ 11వ రోజు 11వ తారీఖు జరుపుకున్నాం. మరి ఇప్పుడు భోగి, పెద్ద పండగ, మకర సంక్రాంతి, కనుము రాష్ట్ర ప్రజలకు, వడ్డెర ప్రజలకు కూడా, మీడియాకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిన్న జరిగిన కార్యక్రమం కనీ ఎనగని రీతిలో వడ్డర్లో ఉమ్మడి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో, రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఒక పిలిపిస్తే దాదాపు 3000 నుంచి 4000 మంది నిన్న సభకు వచ్చిన అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీనికి కృషి చేసిన ఈ జనాలు మొబిలైజేషన్ కోసం కానీ, అక్కడ జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా ప్రభుత్వం అయినా కూడా, ప్రభుత్వం ఆధ్వర్యంలో అయినా కూడా మొత్తం అంతా మేమే ఒక కమిటీగా ఏర్పడి ఈ కమిటీ ద్వారా గుండా మరి అధికారులకు భోజనాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే దాని మీద జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచు వెంకటేష్ కానీ, అదేవిధంగా మల్లెల జయరాం కానీ, అదేవిధంగా వెంకటనారాయణ కానీ, మరి ఒడ్డు గోపాలకృష్ణ కానీ, అదేవిధంగా సిమెంట్ పోలన్న కానీ, సిఐడి రామకృష్ణ కానీ, సల్లా రామాంజనేయులు కానీ, సిపిఐ లాయర్ అయిన శ్రీనివాసులు, వడ్డీ శ్రీనివాసులు అయినా కానీ, పీట్ల రవీంద్ర అయినా, అదేవిధంగా మరి సంజయపురం రామాయణేయులు, మరి నెట్టిగల్లు చాలామంది గంగన్న కానీ మేమంతా కూడా చాలామంది కూడా మరి హిందూపురం పార్లమెంట్లో కొల్లకొండ అంజనప్ప కానీ, వడ్డీ హనుమయ్య, సీనా, మరి చాలామంది మేమంతా కూడా కూర్చొని ఈ ప్రోగ్రామ్ని ఏ విధంగా జనాలు మొబిలైజేషన్ చేయాలి, మరి భోజనాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, స్టేజీలో డెకరేషన్ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా మీడియా ఏ విధంగా మీడియాని సంప్రదించాలి, అదేవిధంగా అనేక రకాలుగా మైక్ కావచ్చు, అక్కడే సదుపాయాలన్నీ కూడా అందరూ కూడా ఏకీభావంతో అందరూ చర్చించుకొని ఏక నిర్ణయంతో మేమంతా కలిసి చేసినాం. కాబట్టి నిన్న భారీ ఎత్తున ఆ జనాన్ని మొబిలైజేషన్ చేయటం చాలా సంతోషం. ఆ సభకు మరి ముఖ్యంగా మరి అట మంత్రులు కానీ, ఇట శాసనసభ్యులు కానీ, ఇట పార్లమెంట్ సభ్యులు కానీ, చైర్మన్లు కానీ అందరూ కూడా ఈ సభకు వచ్చిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు. మరి జిల్లా కలెక్టర్ కానీ, అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా బ్రహ్మాండంగా నిన్న పనిచేసింది పోలీస్ వ్యవస్థకు కానీ, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మున్సిపాలిటీ సిబ్బందికి కానీ, అందరి కూడా ప్రతి అన్ని శాఖలు, ప్రభుత్వ అన్ని శాఖలు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మీడియాకు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా కలిసి ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. మరి ముఖ్యంగా ఇంకొకటి మర్చిపోయినాం, నిన్న పండగ జరుపుకోవడానికి గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా కులం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, మరి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మా సంఘం తరపున ఆయనకి నిన్న ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా సంక్రాంతి. యువ నాయకుడు, కాబోయే నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ఆయన కూడా ప్రత్యేకంగా మా సంఘం తరపున ఆయన కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీజేపీ, సిపిఐ, సిఐ ఎన్ని పార్టీలు కూడా మా కమ్యూనిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే నిన్న పండగ జరుపుకోవడానికి కారణం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరి సవితమ్మ గారు మాకు ఎంతో టైం కేటాయించి ఆ రోజు జీవో తెచ్చి నిన్న ఈ పండగ వడ్డీ ఓబన్న జయంతి జరుపుకోవడానికి కూడా కీలక పాత్ర పోషించిన సవితమ్మకు కానీ, మరి 175 నియోజకవర్గాలలో భారీ ఎత్తున నిన్న వడ్డీ ఓబన్న జయంతిని ప్రతి ఒక్క అధికారులు, కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, ఎండి ఆఫీసులు కావచ్చు, మరి వ్యక్తిగతంగా మా కమ్యూనిటీలో సంబంధించిన వారు అందరూ కూడా ఎక్కడైతే విగ్రహాలు పెట్టారో ఆ విగ్రహాలకు కూడా మరి ఆయన జయంతిని దృష్టిలో ఉంచుకొని ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ భారీ ఎత్తున కని ఎరిగిన రీతిలో రెండు రాష్ట్రాలుగా ఉన్న ప్రపంచ దేశాలలో కూడా వడ్డీ ఓబన్న జయంతిని జరుపుకోవటం చాలా మేము అదృష్టంగా భావిస్తూ మేము ప్రభుత్వాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియా ద్వారా. మరి ముఖ్యంగా మరి ఒక్కసారి కూడా నిన్నెవరైతే చెప్పానో వాళ్ళకు కూడా మరి మరి నా ద్వారా గుండా నాకు ముందు పెట్టుకొని వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం నిన్న జయప్రదం చేసిన మరి కొంచెం వెంకటేష్ జిల్లా అధ్యక్షులకు కానీ, అదేవిధంగా వెంకటనారాయణ కానీ, పోలన్నకు కానీ, గోపాలకు కానీ, జయరాం కానీ, రామకృష్ణ కానీ, సల్లా రామయ్యలు, మరి షీనాకు వీళ్ళందరూ కూడా చాలామంది మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వాళ్ళకి కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నామంటే ఇంత తక్కువ టైంలో పార్టీలు వెహికల్ పెట్టి మొబిలైజేషన్ చేస్తే కట్టారు. వడ్డీ ఓబన్న జయంతిని అనంతపురంలో జరుపుతున్నాం. వడ్డల ఉనికిని కాపాడుకోవాలంటే ఒక పిలిపిస్తే సొంతంగా వాళ్ళ యొక్క నిధులతో, అది కాకుండా వడ్డల కులం అంటేనే శ్రమజీవులు, కష్టజీవులు. అటువంటి ఇదిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో 63 మండలాల్లో కూడా ప్రోగ్రాం జరుగుతుంటే ఈ ప్రోగ్రాంకు వచ్చి సక్సెస్ చేసిన వాళ్ళకి మరి ఒక్కసారి ధన్యవాదాలు.